Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమోషనల్ వీడియో అయితే నేను ఈరోజు షేర్ చేస్తున్నాను మీతో. ఫాదర్స్ డే గురించి. అసలు నాన్న ప్రేమ అనేది మనకి ఎప్పుడు తెలుస్తుంది, ఈ ఫాదర్స్ డే చరిత్ర ఏంటి అనే దాని గురించి ఇది ఒక ఎమోషనల్ వీడియో అండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామందికి నాన్న అయినాకే నాన్న విలువ తెలుస్తుంది. ఇన్ని బాధలు బాధ్యతల్ని ఎట్లా మోసారు? పిల్లలు చేసే అల్లరి, వాళ్ళకు కొంచెం సుస్థి చేసిన గుండెలో అలజడి, ఇవన్నీ ఎట్లా భరించారు అని నాన్న అయినాకే ప్రశ్నించుకుంటారు. అప్పుడే అర్థమవుతుంది. నాన్న వేసిన బాటలో నా అడుగులు పడుతున్నాయి అని ఆ టైంలో నాన్న వైపు చూస్తే, నా పిల్లల కోసం ఈ గ్రేట్ మ్యాన్ ఇప్పుడు తాతగా మారాడు. చిన్న పిల్లాడిలా వాళ్ళని ఆడిస్తున్నారు. కథలు చెప్తూ బుద్ధులు నేర్పుతున్న తన బిడ్డకు కష్టం రావద్దని మళ్ళీ నా కష్టాన్ని పంచుకుంటున్నారు అనిపిస్తుంది. ఇది నాన్న యొక్క గొప్పతనం. జీవితంలో ఎవరికైనా నాన్నే రియల్ హీరో. ఈ ముచ్చట ప్రపంచానికి తెలియదు, కానీ ప్రతి ఒక్కరి మనసుకు తెలుసు ఎవరి నాన్న వాళ్లకు గ్రేట్. చిన్నప్పుడు స్కూల్లో మా నాన్న సూపర్ హీరో అంటే మా నాన్న సూపర్ హీరో అని పోటీపడి కథలు చెప్పుకుంటూ ఉంటారు. మా నాన్నకు మస్తు బలం ఉంటుంది, పెద్దయినాక నేను కూడా మా నాన్న లెక్కనే అయితా అని అంటారు. నాన్న ప్రభావం అట్లా ఉంటుంది మరి. అడిగింది తెచ్చిస్తారు. ఏ ప్రశ్న అడిగినా ఒడిలో కూర్చోబెట్టుకుని చెప్తారు. పదో తరగతి వరకు నాన్న నాన్నలాగా కనిపిస్తారు. ఆ తర్వాత నాన్నలో ఒక మంచి స్నేహితుడిని చూస్తాం. ఏ దారి ఎట్లాంటిదో వివరించి చెప్తారు. ఆ వయసులో చిన్న చిన్న విషయాలకే చిరాకు పడుతున్నా కూల్గా నచ్చచెప్పే ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఆయన ఒక గొప్ప సైకాలజిస్ట్గా కనిపిస్తారు. నాన్న ప్రేమ అనేది మనకు అర్థం కాదు. ఎందుకో తెలుసా? తీట పని చేసినప్పుడు వీపు వాయించు అని ఏదో మాటకు అమ్మతో అని వెనకేసుకొస్తారు. అది పెద్ద తప్పులాగా అనిపిస్తే మాత్రం కసిరేస్తారు. అదే మాట కసిరింపు అమ్మ నోట్లో నుంచి వస్తే పట్టించుకోరు, కానీ నాన్న నోట్లో నుంచి వస్తే మాత్రం కోపం దుఃఖం తెచ్చుకుంటారు. అమ్మ ఎంత తిట్టినా బాధపడరు, కానీ నాన్న ఓ మాట అంటే చాలు నొచ్చుకుంటారు. నాన్న ప్రేమ అర్థం కాదు. తల్లి ప్రేమలా అది స్పష్టంగా బయటకు కనపడదు. ఎవరన్నా తన పిల్లల్ని పొగుడుతున్నప్పుడు లోలోపల ఆనందపడుతూనే వాళ్ళతో చాలు తీ అని ఇష్టం లేనట్టు నటిస్తారు. దిష్టి తగులుతుందేమోనని తన పిల్లలను ఎక్కువగా పొగడనీయరు. అసలు తండ్రి ఏం కోరుకుంటాడో తెలుసా?
తన పిల్లల్ని గొప్ప స్థానంలో చూడాలనుకుంటాడు నాన్న. దానికోసం నేనేమైపోయినా పర్వాలేదు అని తన జీవితాన్ని త్యాగం చేస్తాడు. లాస్ట్కు సాధించినా సాధించకున్నా ఆయన కోరుకునేది ఒక్కటే, నాన్న అనే పిలుపు. ఇది తల్లికి కూడా వర్తిస్తుంది. ఆ పిలుపు కోసమే వాళ్ళు అన్నీ త్యాగం చేస్తారు. కాబట్టి ఎక్కడున్నా ఏం చేస్తున్నా అప్పుడప్పుడు వాళ్ళ కళ్ళకు కనిపించిపోవాలి. రోజు కనీసం ఫోన్లోనైనా వినిపిస్తూ ఉండాలి. ఫాదర్స్ డే వెనకాల ఉన్న ఒక స్టోరీ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. సొనరాది అనే అమ్మాయి అమెరికాలోని వాషింగ్టన్ పక్కన ఒక చిన్న గ్రామం. ఆమెకు ఆరు నెలల వయసు ఉన్నప్పుడే తల్లి చనిపోయింది. తండ్రి స్మార్ట్ విలియం వ్యవసాయం చేస్తూ తల్లి లేని లోటు తెలియకుండా ఆమెను పెంచారు. పాలు పట్టడం, స్నానం చేయించటం, జోలపాడి నిద్రపుచ్చటం అన్నీ చేశారు. ఆ టైంలో ఇంకో పెండ్లి చేసుకునే అవకాశం ఉన్నా తన సుఖం కన్నా తండ్రి పాత్రకు న్యాయం చేయాలనుకున్నారు. తల్లి అనే ఊహ కూడా రానియకుండా పెంచారు. పెద్దయినాక వాళ్ళ నాన్న ఎంత గొప్ప వ్యక్తో గుర్తించింది సొనరా. మా నాన్న గ్రేట్ ఫాదర్ అని ఆయన పుట్టినరోజును ఫాదర్స్ డేగా జరపాలనుకుంది. వాళ్ళ నాన్న జూన్లో పుట్టారని తెలుసు, కానీ ఎప్పుడు పుట్టారో తెలియదు. అందుకే జూన్లో ఏదో ఒక రోజు జరపాలని జూన్ మూడో ఆదివారం గ్రామస్తులందరినీ పిలిచి ఫాదర్స్ డే నిర్వహించింది. తరువాత తల్లుల కోసం ఒక రోజు కేటాయించినప్పుడు తండ్రుల కోసం ఎందుకు కేటాయించరు అని పోరాటం మొదలుపెట్టింది సొనరా. దాంతో పంతొమ్మిది వందల పది జూన్ పంతొమ్మిదిన ప్రపంచంలోనే తొలిసారిగా అమెరికాలో ఫాదర్స్ డే వేడుకలు జరిపారు. అదే కాలక్రమంలో ప్రపంచమంతా పాకింది. రెండు వేల ఇరవై నాలుగులో ఫాదర్స్ డే ఎప్పుడు వచ్చిందంటే జూన్ పదహారవ తేదీన వచ్చింది. విన్నారు కదండి, తండ్రి యొక్క ప్రేమ ఎటువంటిది, అలానే తండ్రి ప్రేమ మనకి ఎప్పుడు తెలుస్తుంది అనే దాని గురించి ఫాదర్స్ డే వెనకాల ఉన్న చరిత్ర కూడా మీ అందరికీ అర్థమైంది, నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.